నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. కృపారాణి గారి ఇంటర్వ్యూ కోసం అయితే ఎంతో మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడు ఇంటర్వ్యూ వస్తుందా, ఎప్పుడు ఇంటర్వ్యూ వస్తుందా అని చెప్పి చాలా కాల్స్ వస్తూ ఉన్నాయి. ఇటు మాకు ఛానల్ కి వస్తున్నాయి, అటువైపు పర్సనల్ గా ఆవిడకి కూడా కాల్స్ వస్తూ ఉన్నాయి. ఇక ఇదంతా కాదు అని చెప్పి రెగ్యులర్ గా అయితే ఇంటర్వ్యూ పెట్టేశాము. సో కృపారాణి గారితో ఆలస్యం చేయకుండా మాట్లాడదాము, మరికొన్ని విశేషాలని బాబా గురించి మనం తెలుసుకుందాము. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నాను.
సో నేను చెప్పినట్లు కాల్స్ అయితే విపరీతంగా వస్తున్నాయి, మీరు షేర్ చేసుకున్నారు చాలా కాల్స్ వస్తున్నాయని.
చాలా వస్తున్నాయి. చాలా వస్తున్నాయి.
అసలు ఎలా హ్యాండిల్ చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా అద్భుతంగా ఉందమ్మా. నాకే చాలా ఆనందంగా ఉంది. ప్రతి కాల్ అటెంప్ట్ చేయలేకపోయినా కూడా తర్వాత వాళ్ళకి కొంచెం లేట్ అయినా కూడా వాళ్ళకి నేనైతే సమాధానం ఇస్తున్నాను.
ఓకే.
కాకపోతే ఫస్ట్ నుంచి నాకు ముందు యూట్యూబ్లో చూడడాలు, ఆ షేర్ అంటే కామెంట్ పెట్టడాలు ఇలాంటివన్నీ అయితే నేను చూడడం లేదు. అసలు ఇప్పటి వరకు నాకు ఏ కామెంట్స్ పెట్టారనేది కూడా నేను చూడలేదు.
ఓకే. ఓకే.
ఎందుకంటే నా ఆఫీసు నా పనిలో ఉండటం మూలన అలాగా వాళ్ళకి కూడా ఎవరన్నా ఒక్కొక్కళ్ళు నెంబర్ పెడుతున్నారంట, మేడంకి ఈ నెంబర్ చేయండి అని చెప్పి.
డైరెక్ట్ గా మీకు కాల్స్ వచ్చేవి హ్యాండిల్ చేస్తున్నారు. ఓకే. ఓకే.
అలా పెడుతున్నప్పుడు డెఫినెట్గా నాకు కాల్ చేస్తున్నారు, ఖచ్చితంగా కాల్ చేస్తున్నారు.
ఓకే.
గురువారం అయితే చాలా కాల్స్ వస్తాయమ్మా. ఇవాళ గురువారం మేడంతో మాట్లాడదామని వాళ్ళ తృప్తి వాళ్ళ మనస్తృప్తి ఉంటది.
<chuckles>
కానీ నేను సమయాభావం నాకు లేకపోవడం మూలన నేను అందరికీ సమాధానం ఇవ్వలేకపోతున్నాను. కానీ ముప్పావు వంతు నేను సమాధానం ఇచ్చాను. ఏదన్నా ఒక 20% కూడా కాదు, 10% నేను ఇవ్వలేకపోవచ్చు. కానీ వాళ్ళకు కూడా నేను సమాధానం ఇస్తాను, ఇవ్వనని కాదు, వాళ్ళ తృప్తి కోసం.
ఓకే.
చాలా మంది అక్క అని పిలుస్తున్నారు, అమ్మ అని పిలుస్తున్నారు. ఒక బాబు అయితే నేను అక్క అని పిలుస్తాను, అక్క నాకు మీరు దేవుడిచ్చిన అక్క అనుకొని చక్క రెగ్యులర్గా ఫోన్ చేసి అక్క బాగున్నారా అని అంటాడు. గుడ్ మార్నింగ్ అక్క అని పెడుతున్నాడు. నాకు మీరు ఏది చెప్పినా నాకు చాలా తృప్తిగా ఉంటుంది అక్క, నాకు చాలా హ్యాపీగా ఉంది అని. సరే అమ్మా ఓకే, ఏదన్నా మనసు బాగోలేనప్పుడు అక్క ఇలా ఉంది అని అంటే, లేదు నాన్న అవుతుందిలే, తొందరపడక, ఏ విషయం అయినా నిదానంగా వెళ్ళు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే ఒక అమ్మాయి రెగ్యులర్గా మేడం మీరు తిన్నారా లేదా, మీరే మేడం లేచారా లేదా, ఎలా ఉన్నారు, పూజ అయ్యిందా, ఆఫీస్కి వెళ్ళారా, ఇలా రెగ్యులర్గా ఒక 1 అవర్ 1 అవర్కి మెసేజెస్ చాలా మంది పెడుతున్నారు. ఆ తృప్తిలో నాకు అదే ఆనందం వేసింది. నేను సంపాదించుకుంది అసలు అదే అంటారు, పుట్టినప్పుడు మనకు తెలియదు, వెళ్ళేటప్పుడు నలుగురిని సంపాదించుకోవాలి అని అంటారు కదా. ఇంతమంది హృదయాల్లో నేను ఎంత తొందరగా వెళ్ళానా అనేసి నాకే ఆశ్చర్యంగా ఉంది. అదంతా కేవలం బాబా దయం, నాదేం లేదు, నిమిత్త మాత్రులని అంతే. నాకు అసలు తెలియదమ్మా, నేను చెప్తున్నాను కదా, ఇది చేయించాలన్నా ఏది చేయిస్తున్నా కూడా నేను బాబా గారినే చెప్తాను తప్పితే నాదైతే కాదు. ఈ ప్రోగ్రామ్ కూడా నాది కాదు, కేవలం బాబా గారు నడిపిస్తున్నారు, నడుస్తున్నాను అంతే. ఇందులో ఎటువంటి నాకు ముందు అహంకారం పెరగకూడదు. ఎంతమంది పొగుడుతున్నా కూడా నాకు అహంకారం అనేది నా దరిదాపుల్లో కూడా రాకూడదు. అది వచ్చిందంటే ముందు అసలు బాబా నన్ను ఇక్కడ దాకా రానివ్వరు.
వద్దు, పొగడ్తలు వద్దు, ఏం వద్దు, అసలు ఏది వద్దు, ప్రశంసలు వద్దు, విమర్శలు వద్దు. నేను బాబా చేయిస్తున్నారు, నేను చేస్తున్నాను, ఇదే మెయిన్ కారణం. చాలా అద్భుతంగా ఉందమ్మా కార్యక్రమం అయితే బాగుంది. నాకు చెప్పాలనిపిస్తుంది. లీలలు ఒకటి కాదు, రెండు కాదు, చాలా లీలలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. మీకు ఇంకొక లీల కూడా నేను మీ ముందు ఉంచబోతున్నాను. అది ఎలాగంటే కొంచెం హారర్ గా ఉంటది స్టోరీ ఉంటది.
ఓకే.
అది బాబా, నేను మా బాబు బీటెక్ చదువుతున్నప్పుడు మేము ఇద్దరం చెన్నైలో ఉండేవాళ్ళం అనమాట. కాలేజీ దగ్గరలోనే ఇల్లు తీసుకొని ఉండేవాళ్ళం అనమాట. ఉన్నప్పుడు ఓ రోజు బాబా నాకు ఏ సందేశం అందించారంటే, ఈ రోజు రాత్రి నువ్వు నిద్రపోవద్దు, అమ్మవారి పూజ చెయ్యి, ఈ రోజు రాత్రి గడిచేంత వరకు నీకు క్లిష్ట పరిస్థితి ఉంది.
ఇది మీరు బుక్ లో రాశారు కదా?
బుక్లో రాశాను. కానీ కొంచెం నా నోటితో చెప్దాం అనిపించి చెప్తున్నాను అనమాట.
ఓకే.
రాశాను. ఉంది, దుర్గా పూజ చెయ్యి, రేపటి నుంచి ఇది తెల్లారితే అంతా మంచి జరుగుతుంది అని చెప్పి బాబా నాకు మెసేజ్ ఇచ్చారు. నాకు ఆశ్చర్యం వేసింది, ఏంటి బాబా నిద్రపోవద్దు అంటున్నారు, ఏంటి ఏం జరగబోతుందా అని చెప్పి ఆశ్చర్యంగా ఉన్నారు. అక్కడ చుట్టుపక్కల నా ఫ్రెండ్స్ అందరూ రోజు డైలీ బాబా విషయాలు ఏదో ఒకటి చర్చించుకుంటా ఉంటాం. అందరూ నేను బాబా పూజ చేయడం తెలిసి చాలా మంది నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. తమిళనాడులో కూడా చాలా మంది తమిళియన్స్ అయినా కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తారమ్మా. వీళ్ళు ఆంధ్ర వాళ్ళు కదా అలాగాని లేదు, వాళ్ళు చాలా రెస్పెక్ట్ ఇస్తారు, చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు.
ఓకే.
ఇలాగ బాబా చెప్పారు నాకు సందేశం అంటే, అమ్మోదా రాణికి ఏమో వద్దు రాత్రి, రాణికి ఏమో వద్దు అని చెప్పి చాలా భయపడ్డారు. సరే ఏంటా అని చెప్పి అనుకున్నాను. సరే అదే ఆలోచిస్తూ ఉంటే విజయవాడలో తెలిసిన కూడా బాబా డివోటీ ఒక అక్క ఉన్నారు. ఆ అక్కకు ఫోన్ చేస్తే, బాబా చెప్పారు కదా చెయ్యి, ఎందుకు భయపడతావు, ఆయన ఉన్నారు కదా నీకు, నువ్వే అందరికీ చెప్తా ఉంటావు, నువ్వే భయపడితే ఎలాగా అని చెప్పాను అన్నారు. సరే అనుకొని 9 అయింది రాత్రి. మా బాబు కాలేజ్ అయిపోయాక ఫ్రెండ్స్ దగ్గర చదువుకొని వస్తానమ్మా అని చెప్పి ఏదో కాలేజీకి సంబంధించి బుక్స్ కూడా కొనుక్కొని రావాలని చెప్పి వెళ్ళాడు. వెళ్ళి 8ంటికే వచ్చాడు బాబు. వచ్చాక నేను తలుపు తీస్తున్నప్పుడు బాబు బ్యాక్ సైడ్ నుంచి ఉన్నాడు. నాకు బ్యాక్ కనిపించాడు బాబు, అటు తిరిగి ఉన్నాడు బయట వైపు. తలుపు తీశాను, లోపలికి వచ్చాడు. సరే నాన్న అన్నం పెట్టినా అంటే, ఉండు స్నానం చేసి వస్తానని అన్నాడు. నేను బాబు ఇంకా అంత క్లియర్గా అబ్జర్వ్గా చేయలేదు.
అంటే మీరు ఇంట్లో లేరా? మీరు తలుపు తీసినప్పుడు తను బయట ఉంటాడు కదా?
ఇంట్లో బయట వెనక్కి తిరిగి ఉన్నాడు. ఇప్పుడు డోర్ తీసినప్పుడు నాకు ఫేస్ కి ఎదురు అటువైపు గోడ వైపు తిరిగి ఉన్నాడు.
ఓకే. అటువైపు తిరిగి ఉన్నాడు. ఓకే.
సరే ఎవరైనా ఫ్రెండ్ వస్తుంటే టాటా చెప్తున్నాడేమో, బై చెప్తున్నాడేమో అని చెప్పి అనుకున్నాను అనమాట. నేను వాడిని అబ్జర్వ్ చేయలేదు. సరే డోర్ తీసి వచ్చాక నేను అన్నాను, నాని బాబా ఇలా పూజ చేయమన్నారు కదా అంటే, ఆయన చెప్పాడంటే ఖచ్చితంగా చెయ్యి, ఏమైంది, కాస్త 10, 11 అయ్యాక హీటర్ వేస్తాను, స్నానం చేసుకొని మళ్ళీ నువ్వు ఫ్రెష్గా పూజ చేసుకో అని చెప్పి అని అన్నాడు. అయినా కూడా నేను బాబు ఫేస్ ఇంకా చూడట్లే. ఈ బాబాకి నైట్ హారతి అది ఇస్తాను కదా, ఆ పనిలో ఉన్నాను అనమాట. అయి ఉంటే సరే బాబుకి అన్నం పెడదామని అనుకుంటే, వద్దులేమ్మా ఆకలి లేదు అని చెప్పని అన్నాడు. సరేలే అనుకుని నేను ఊరుకున్నాను. సరే 11 అయ్యాక బాబు హీటర్ వేయడం స్నానం చేస్తుంటే నేను అమ్మవారి పూజ చేయమన్నారు కదా! సరే దుర్గా అమ్మవారికి చేస్తాను, రెగ్యులర్‌గా చేస్తాను. కానీ కొంచెం ఆ రోజు అష్టోత్తరం అది చదువుకుంటా 12 అయింది టైము. దీపం వెలిగించాను, అష్టోత్తరం చేస్తున్నాను. బాబు మామూలుగా చదువుకొని కాసేపు చదువుకొని వాడు పడుకున్నాడు. పడుకున్నాక నాకు నాకు నిద్ర తూలిపోతా ఉంది. ఏంటి ఇలాగా నిద్రొచ్చేస్తుంది, బాబా ఏమో మేలుకొని ఉండమన్నారంటే, ఆ తూలినప్పుడు గూడా నా నిద్ర తోలుతున్నప్పుడు కూడా నాకు చప్పట్లు కొట్టిన శబ్దం వచ్చి వినబడింది. గట్టిగానే వినబడింది. వామ్మో! ఏదో లేపారు.
అంటే లేపారు.
నువ్వు పడుకోవద్దు అనేసి. పావుతక్కువ 12 ఆ టైంలో నేను ఆల్రెడీ 12 అయింది నుంచి అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను. చేసుకొని నాకెప్పుడైతే నిద్ర తోలుతుందో, అమ్మవారి నామమే చదువుతున్నా. ఓం దుర్గాయ నమః, ఓం దుర్గాయ నమః అని చదువుతానే ఉన్నాను. చదువుతానే ఉంటే నాకు నిద్ర తోలుతున్న టైంలో కూడా చప్పట్లు వినబడినియి. ఇదేంటి చప్పట్లు వినబడుతున్నాయి? ఏం జరగబోతుంది? ఏం జరగబోతుంది? అనుకోని అలాగ 1 గంట వరకు అలా చేస్తా, చేస్తా, చేస్తా గోడకి, ఆ పూజ గదికి గోడకి గోడ మీద తల వాల్చాను. తల వాల్చిన మరి 2 నిమిషాలకో, 5 నిమిషాలకో మా బాబు గది నుండి విపరీతంగా అమ్మ అని గట్టిగా కేకేసాడు. అంటే ఏదో జరిగిపోతుంది ఇక్కడ అని చెప్పి అనుకోని చాలా భయమేసిపోయింది. అమ్మ, అమ్మ అని అరుస్తున్నాడు. ఎమ్మటే అసలు ఎలా పరిగెత్తానో, ఎంత డిస్టెన్స్ లేదు, కొంచెం డిస్టెన్సే. ఆ గదిలోకి పరిగెట్టేటప్పటికి అమ్మ నా మీద ఎవరో పీక నొక్కేస్తున్నారమ్మా నన్ను. బాబా బాబా అని పిలవనివ్వట్లేదు నన్ను. అలా పిలుస్తున్నా కూడా నాకు అలా నోరు రావట్లేదు. నాకు గొంతు గట్టిగా ఇచ్చేసేస్తున్నారమ్మా. అమ్మ అని పిలిచేటప్పటికి వదిలేశారమ్మా అని చెప్పి అని అన్నాడు. అనేసి వచ్చాడు గబుక్కున. నేనెళ్ళాను. లైట్‌లేసేసాను. మొత్తం ఇల్లంతా లైట్‌లేసేసుకున్నా. ఏసేస్తే ఇంక బాబుని లేపి ఏంటి అసలు అని చెప్పానంటే, తెలిసిన అమ్మున్నారు సాయిమాత అని ఒక అన్నపూర్ణమ్మ గారని అమ్మున్నారు. ఆ అమ్మకి ఫోను చేసి, అమ్మ ఏంటి బాబు ఇలాగ అంటున్నాడంటే, నువ్వు ఎమ్మటే కుర్చీలో కూర్చోబెట్టేసేసి మొత్తం ఇల్లంతా నువ్వు సాంబ్రాణి పొగేసేసేయి. బాబు కాలితో ఏదో వచ్చింది.
తొక్కాడు.
గాలొచ్చేసింది లోపలికి. సో, అది ఇంట్లో ఉంది. నువ్వు ధూపమేసేయి, డోర్లు తెరిచేసేయి. తెరిచేసి మొత్తం ధూపం అన్నీ ఏసేసి, చెంబులో నీళ్లు తీసుకొని మిరపకాయలు అన్నీ ఏసి బాబుకి 3 చుట్టేసేసి కొంచెం పక్కకేసేసేయి అని చెప్పి చెప్పాక, అదే విధంగా చేశాను. చేశాక బాబు అప్పుడు తేరుకొని నన్ను చూడడం, నేను అప్పుడు చూడలే. చూసుంటే బాబులో ఏదో వచ్చింది.
నెగటివిటీ కనిపించేది.
కనిపించేది. నేను చూడలే, బాబు ఇంక చూడలే. రెగ్యులర్‌గా చూసుకుంటున్నోళ్ళమే కదా అనుకోని నేను అంత అబ్జర్వ్ చేయలేదు. కానీ బాబా చెప్పారు గదా! ఇలాగ చేయమని చెప్పారు గదా! ఏంటా అని చెప్పి ఆ నిదర్శనం అయ్యేటప్పటికి చాలా తేలిక పడిపోయాక ఇద్దరం, బాబు కూడా హారతిచ్చాడు దేవుడికి. హారతిచ్చాక మళ్ళీ ఇద్దరం కాసేపు పడుకున్నాము. అసలు తెల్లారి 4:30 నుంచే ఫ్రెండ్స్ ఫోను. ఏమన్నా జరిగిందా? ఏమన్నా జరిగిందా? అని. మొత్తం చాలా మందొచ్చేసారు. ఏంటి ఏం జరిగిందంటే, ఇదిగో ఇలా నిదర్శనం అయింది. బాబు కాలుతో ఇలాగా వచ్చింది. మరి ఆ శక్తి ఏంటో తెలీదు. కానీ అందుకే బాబా కదా అమ్మవారి పూజ చేయమన్నారు. ఆ పూజ చేయడం వల్ల ఆ శక్తి ఏమి చేయలేకపోయింది.
అసలు అది మనకు తెలీదు. ఆ శక్తులేంటో కూడా నాకైతే తెలీదు.
హ్మ్.
సరే బాబా చెప్పారు కదా! చేసినందుకు మేమింత ఇదిగా సేవ్ అయ్యాము అనంటే, ఎప్పుడు ఏం జరుగుతుందో ఏంటో ప్రతి క్షణం, ప్రతి సెకను బాబా మా వెన్ను తట్టి మాకెంత కాపాడుతున్నారంటే ఆయనకి ఎంత మేము రుణపడి ఉండాలి. ఎంత సేవ చేసుకుంటే మేము ఇలాగా మేము గట్టెక్కగలుగుతున్నాము. అసలు ఆ రోజు ఇలాంటివి ఏం తెలీదు. మేము అసలు ఏ పూజలు లేవనుకో, అసలు ఈ సందేశమే తెలీదనుకో, అప్పుడు ఏంటి ఎలా జరిగేది ఏంటి? ఇదే క్వశ్చన్ వేసుకున్నాం మేమిద్దరం.
హ్మ్.
అమ్మో! ముసలాయన చాలా గట్టెక్కించాడమ్మా, చాలా చమత్కారుడు వాడు మటుకు.
హ్మ్. హ్మ్.
అయింది ఆడికి ఏదైనా కావాలంటే చక్కగా దండం పెట్టుకుంటాడు.
<chuckles> ముసలాయన.
లేకపోతే ఈ ముసలాయన ఏం చెప్పలేదా అని అంటా ఉంటాడు అనమాట.
<chuckles> ఓకే.
అందుకని ఎప్పుడు ఇంక నుంచి బాబు బయటకు వెళ్ళి వస్తే మటుకు ముందు కాళ్ళు కడుక్కొని వెళ్తేనే నేను లోపలికి రానిస్తా, అసలు రానివ్వను.
ఓకే.
నువ్వు ముందు కాళ్ళు కడుగు వెళ్ళి అని చెప్పి చెప్తానన్నమాట. అప్పటి నుంచి అలా అసలు మెయిన్ అందరూ పెద్దవాళ్ళు కూడా చెప్పేది బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కంపల్సరీ కడుక్కు రావాలి.
కాళ్ళు కడుక్కొని లోపలికి రావాలి. హ్మ్.
ఎందుకంటే మనతో పాటు ఏ ఏ గ్రహాలు వస్తాయో మనకు తెలియదు. కానీ బాబా గారు ఏం చెప్తారు, అన్ని గ్రహరాశులన్నీ నా చేతిలోనే ఉంటాయని చెప్తారు. కానీ మన జాగ్రత్తలో కూడా మనం ఉండాలి.
హ్మ్.
ఆయన చెప్తారు, కాపాడతారు, అన్నీ ఉంటాయి. కానీ మనం జాగ్రత్తలో అనేది కంపల్సరీ ఉండాలి. ఇలాగా సందేశం ఇచ్చిన దగ్గర నుంచి కూడా ఏది చేయాలని ఎప్పుడు బయటకు వెళ్తున్నా కూడా చాలా జాగ్రత్తగా, అప్పుడు కూడా రెగ్యులర్గా బాబుకైతే నిమ్మకాయ పెడతాను జేబులో. ఈ పిల్లలు కదమ్మా, అటు ఇటు ఎటు వెళ్తారో తెలియదు, వాళ్ళకా తెలియని వయసు, చెప్తే ఏదన్నా కోపగించుకుంటాడేమో, అయినా కూడా బాబు పెట్టుకునేవాడు.
హ్మ్.
ఈ బూది మటుకు కంపల్సరీ బాబుకి పెట్టేదాన్ని. పెట్టి కాలేజ్కి వెళ్ళి వచ్చేసి సరే వాడి పని వాడి లైఫ్లో సెటిల్ అయిపోయాడు బాబా, అలా వెన్నంటుండి నడిపించాడు. అలాగా ఏది జరుగుతుంది అనే దానికి ముందే, అది కష్టమైనా సరే పాజిటివ్ అయినా సరే ఏదైనా సరే మాకు ఒక సందేశం తెలపడం, ఆ లీల చూపించేయడం, ఇది ఇంకా అసలు నిరంతరం కొనసాగిపోతా ఉంది, నాన్ స్టాప్ అసలు. అలాగా ఎన్ని లీలలంటే అన్ని లీలలు బాబా గారి. అది చెప్పుకుంటూ పోతే మీ ఛానల్ సరిపోదు నాకు అసలు, చెప్తున్నాను కదా, అన్ని లీలలు.
<chuckles> టైం సరిపోదంటారు.
అంతెందుకమ్మా, నేను ఇప్పుడు మీ స్టూడియోలో ఇన్ని ఇంటర్వ్యూలు ఇచ్చాక నాకు, నేను చెప్తున్నాను, లాస్ట్ వీక్ ఒక లీల జరిగింది. నేను ఎలా ఆర్జీ పెట్టుకున్నానంటే, చెన్నైలో బాబుది వెహికల్ ఉంది, మామూలుగా బైక్, యాక్సెస్ ఏదో అంటారు, ఆ పేర్లు కూడా నాకు తెలియలే.
హ్మ్. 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 హ్మ్.
బైక్ ఉంది, అది వాడట్లేదు బాబు.
హ్మ్.
బాబుకి మామూలుగా 4 వీలర్ ఉంటే అది వాడుతున్నాడు. ఈ బైక్ని అలా పెట్టేసుకున్నాడు, వృధాగా ఉంది.
హ్మ్.
నాకా ఇక్కడ ఆఫీస్కి అది రాను పోను ఎక్స్పెన్స్ ఆటోకి చాలా అయిపోతుంది.
హ్మ్.
సరే ఎప్పుడైనా తెప్పించుకుందాంలే అని చెప్పి నేను అనుకుంటా ఉండి ఒక 6 నెలల నుంచి ఏదో ఒక విధంగా ట్రై చేస్తున్నాను దాన్ని. ఆ స్కూటర్ని ఇక్కడ దాకా హైదరాబాద్ దాకా చెన్నై నుంచి తెప్పించాలి తెప్పించాలి అని అనుకుంటున్నాను. అని అనుకొని ఏదో విధంగా డిలే చేస్తున్నాను. ఆల్రెడీ అక్కడ మాకు రెగ్యులర్‌గా చేసే వర్కర్ ఒక బాబుకి ఫోన్ చెప్పాను. ఇలాగ బండి పంపించేసేయ్ అంటే, వాడు కూడా ఒక నెలన్నర దాకా చూసాడు గానీ, వాడు ఆ పని చేసి పెట్టలేదు. సరే అయితే బండి అక్కడే పెట్టేసేయ్, నేను ఏదో విధంగా తెప్పించుకుంటానులే అని ఆ విషయం వదిలిపెట్టేసాను. లాస్ట్ వీక్ ఊరికే ఆఫీస్‌లో ఉండి ఊరికే బాబాయ్ వంక చూస్తున్నా. ఆఫీస్‌లో కూడా బాబా ఫోటో ఉంటది. అక్కడ చూసి బాబా బండి కావాలి బాబా అన్న. జస్ట్ అదొక మాట చెప్పాను అంతే. నువ్వు ఎలా తెప్పిస్తావా అని కూడా నేనేం అడగలేదు. బాబా బండి కావాలి, రావాలి మనకు అక్కడి నుంచి అని చెప్పానని వదిలేసాను. వదిలేసాక ఒక గంట తర్వాత తెలిసిన అమ్మాయి, నాతో పాటు చేసే అమ్మాయి, వాళ్ళు ఇల్లు ఏదో మారుతుంటే ఇల్లు చూద్దాం రండి అంటే సరేనా అక్కడికి వెళ్ళాం అనమాట. వెళ్తే అక్కడ ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
వాళ్ళెవరో దిగుతున్నారు ఆ ఇంట్లో, వేరే వాళ్ళు రెంట్కి దిగుతున్నారు.
ఓకే.
వాళ్ళ సామాన్లన్నీ దింపుతున్నాడు. సరే పై పోర్షన్ ఖాళీ ఉందని ఈ అమ్మాయి పైన చూడడానికని వెళ్ళింది. నేను ఈ లోపు నాకు ఆ అబ్బాయితో, బాబు ఈ ప్యాకర్స్ అండ్ మూవర్స్ మీరు ఎక్కడి నుంచైనా ఏదన్నా తీసుకొస్తారా అంటే, అన్ని ఊర్ల నుంచి తీసుకొస్తాం మేడం, ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ఏ ఊరు కావాలన్నా కూడా పంపిస్తాము అని అంటే, చెన్నైలో ఒక బండి ఉంది నాయన అది తీసుకొస్తామంటే, తీసుకొస్తాను మేడం, ఎంతలోకి చెప్పండి, మీ లొకేషన్ ఎక్కడో పెట్టండి చెన్నైలో అని చెప్పి చెన్నైలో ఫోన్లోంచి లొకేషన్ పంపిస్తాను. ఆల్రెడీ చెన్నైలో మా బండి ఉంది మేడం, ఇవాళ రాత్రి బయలుదేరిపోతుంది, రేపు కల్లా మీకు వచ్చేస్తుంది అని చెప్పాను అన్నాడు. ఆ అబ్బాయికి చెప్పడం, ఆ అబ్బాయి ఓకే చేసేయడం, లొకేషన్ పంపించేయడం, అదే రోజు సాయంత్రం అక్కడికి వెళ్ళిపోయి ఆ బండి అతను వెళ్ళి అక్కడ ఉన్న బండి ఆ వ్యాన్లో ఎక్కించుకోవడం, మరుసటి రోజు సాయంత్రం 4 గంటలకల్లా నాకు బండి ఉంది. నిన్న పొద్దున్న బాబాకి చెప్పా, బాబా బండి కావాలి అని. ఇవాళ సాయంత్రానికి బండి తీసుకొచ్చా.
వచ్చేసింది.
<laughs> అలాగా ఆయనకి చెప్పాలి, ప్రతిదీ చెప్పుకోవాలి. చెప్పుకోవడం, ఆయన ఆచరించడం ఇంకా అద్భుతంగా ఉంటది. లేకపోతే నేను అటు ఇల్లు చూడడానికి వెళ్ళడం ఏంటి, అక్కడ వాళ్ళు కనబడడం ఏంటి, ఆ లింక్ ఎక్కడి నుంచి ఎక్కడికి లింక్ కలుపుతారంటే బాబా గారు అసలు ఆయన లీలలతో చాలా అద్భుతంగా ఉంటదమ్మా.
<laughs> అక్కడ వాళ్ళు ఉన్నారు.
మనం ఎన్ని చెప్పుకుంటే ఆ ఆనందం వేరు. ప్రాపంచికమైనవి చాలా ఉంటాయి ఆనందాలు, కానీ ఇది మటుకు అది చాలా అద్భుతంగా ఉంటది, అర్థం అవుతుంది.
ఆ అనుభూతి చెందడం అనేది అది అనుభవించిన వాళ్ళకే అర్థమవుతుంది.
బాబాతో చాలా డెప్త్ గా ఉండి బాబా అనుభవాలు తెలిసి ఆ లీలలు పొందిన వాళ్ళకి ఇది అర్థం అవుతుంది. కొత్తగా వినే వాళ్ళకి ఏంటి ఇలా చెప్తుంది, అక్కడేదో ఆ టైం కాడు ఉన్నాడు చెప్పాడు వచ్చాడు అనుకుంటారు తప్పితే ఇలా అని అనుకోరు కదా.
<laughs> అవును.
కానీ నేను ఏది చేసినా బాబా చేశారని అనుకుంటాను. మరి మన వల్ల కాదు, నేనేమి కదలలేదు, వాడు చెప్పంగానే అయ్యింది కదా, నేనే వెళ్ళలేదు.
అప్పటి వరకు జరగంది ఆయనకు ఒక మాట చెప్పగానే అయింది కదా.
అసలు అన్నోన్ పర్సన్, ఆ అబ్బాయి ఎవరో తెలియదు, వెళ్ళడం, అక్కడే ఉంది మా వ్యాన్ అని చెప్పడం, మా లొకేషన్ దగ్గరే ఉందంటాం, అది ఎక్కించడం, సాయంత్రం కల్లా అలా అవడం. ఇలాగా లీలలు ఎన్నంటే అసలు నిరంతరం ఇంకా నేను చెప్తా ఉంటే మీ టీవీకి ఒక్కొక్క లీల వస్తుంది, ఒక్కొక్క అనుభవం వచ్చేస్తా ఉంటది.
<laughs> ఓకే.
అంత ఆనందంగా ఉంటదమ్మా బాబా గారితో. చాలా కాదు అసలు. ఇదే కాదమ్మా, ఓన్లీ ప్రాపంచికమే కాదు, మనం అంతా ప్రాపంచికంగా కోరుకుంటా ఉంటాం. అంటే ఇది జరిగిపోవాలి, పెళ్ళిళ్ళు అయిపోవాలి, లేకపోతే పిల్లలు ఉండాలి, ఉద్యోగాలు రావాలి.
ఉద్యోగాలు రావాలి.
లేకపోతే ఇంకేదన్నా కోరికలు ఇలా ఏదో మనిషి అన్నాక ఖచ్చితంగా ఉంటాయి. ఉండవని నేను చెప్పడం లేదు. కానీ అదే కాదు, బాబాతో మనం ఎలా దగ్గరవ్వాలి? ఆయనకి దగ్గరవ్వాలి అంటే మనం ఏ సాధన చేయాలి? ఎలా చేయాలి? అనేది చాలా నేర్చుకోవాలి. నేనైతే 0% చెప్తున్నాను. ఇంకా సాధన చేసుకోవాలి నేను. అది చాలదమ్మా. అది కాదు. అసలు ప్రాపంచికానికెళ్తే ప్రాపంచికంలోనే ఉండిపోతాం. లేదు, ఆధ్యాత్మికంగా బాబా దగ్గరికి ఎళ్ళాలి అంటే మనం ఏ విధంగా సాధన చేసుకోవాలి? ఎలాగ మనం ఆయనకి చేరువవ్వాలి? వారి పాదాల దగ్గర చేరువవ్వాలంటే మనం ఎంత సాధన చేసుకోవాలి? ఏం ఏం నేర్చుకోవాలి?
రాను రాను వీడియోస్లో మొత్తం అన్ని కూడా డీటెయిల్గా చూద్దాం తప్పకుండా.
హ్మ్. హ్మ్.
Thank you so much.
Thanks అమ్మా.
ఇది ఇవాల్టి ఇంటర్వ్యూ. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి ఆంధ్రప్రభ.